సంస్కృత సుభాషితం అనువాద పద్యం నూట నలభై ఎనిమిది. సేకరణ, పద్యరచన సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. ప్రోత్సాహం గీతాబంధు శ్రీ గోలి లక్ష్మయ్య, గుంటూరు. సుభాషితం: దీపో భక్షయతే ధ్వాంతం కజ్జలం చ ప్రసూయతే యతల్న భక్షయే నిత్యం జాయతే కర్మ తాదృశం. భావం: దీపం చీకటిని మృంగి నల్లటి మసిని బయటకు చిమ్ముతుంది. అలాగే మనిషి ఏ విధమైన ఆహారం సేవిస్తాడో అదే విధానంలో తన పనులను చేస్తాడు. చీకటిని మృంగి దీపమ్ము చిమ్ము మసిని అట్లే ఎట్టి ఆహారముల్ వ్యక్తి గొనునో అట్టి రీతిగా తన పనులాచరించు. ఓ మనము తినెడు వాటిని బట్టి మనదు పనులు. ఆ.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.